హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీస్ అయితే తోటకూర పులుసు, అలాగే తోటకూర కాడలతో కర్రీ అయితే చూపించబోతున్నానండి. ఇంతకుముందు మన ఛానల్లో తోటకూర ఫ్రై, అలాగే తోటకూర కాడలు ఇగురు అయితే చూపించాము. ఇదైతే డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. మన పాతకాలంలో మన అమ్మమ్మలు చేసుకునే ఈ రెసిపీస్ని మనం మన ఛానల్లో అయితే చూపించబోతున్నాం అనమాట. నేను మా పెరట్లో పండించుకున్న తోటకూరతో అయితే పులుసు చేయబోతున్నానండి. ఇలా మనం పెరట్లో వేసుకుని తోటకూర అయినా సరే ఆకుకూరలు, ఏ ఆకుకూరలు అయినా పండించుకుంటే మన హెల్త్కి కూడా చాలా మంచిది. పెరట్లోనే కాదండి, టెర్రస్ పైన కొంచెం మట్టి వేసి విత్తనాలు వేసినా కూడా తోటకూర అయినా పాలకూర అయినా ఏ ఆకుకూరలైనా కూడా చక్కగా వస్తాయి. ఇలా పండించుకోవటం వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. మనం ఏ మందులు వాడకుండా మనం ఫ్రెష్గా పండించుకుంటాం కాబట్టి తోటకూరలో చాలా మంచి పోషకాలు అయితే ఉన్నాయి. ఐరన్, కాల్షియం, మినరల్స్ చాలా పుష్కలంగా అయితే ఉంటాయండి. మనం తోటకూర కాడల నుంచి ఈ తోటకూరని సపరేట్ చేసుకోవాలి. ఈ కాడలతో అయితే మనం కర్రీ కూడా చేసుకుందామని చెప్పాను కదండి. కాడలను కూడా సపరేట్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. నేను తోటకూర కాడల నుంచి ఓన్లీ తోటకూరని తీసి పక్కన పెట్టుకున్నానండి. ఈ ఆకుతోటే మనం పులుసు చేసుకుంటాము. వాటర్లో కొంచెం రాక్ సాల్ట్ వేసుకోవాలండి. సముద్రపు ఉప్పు అంటారు కదా, అది వేసుకుంటే మనకి ఏ పెస్టిసైడ్స్ ఉన్నా లేకపోతే మనకి పురుగు పట్టినా కూడా ఈ వాటర్లో పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఇలా ఉంచుకున్నామంటే అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి అన్నమాట. ఇది సొంతంగా పండించుకున్నాం కాబట్టి శుభ్రంగా ఉప్పు నీళ్ళు వాటర్లో కడిగి తర్వాత కొంచెం మంచినీళ్ళు వాటర్లో కడిగేస్తే సరిపోతుందండి. అదే మనం బయట నుంచి కొనుక్కు తెచ్చుకున్నామంటే వాళ్ళు పెస్టిసైడ్స్ అవి కొడతారు కాబట్టి ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు ఉప్పు నీళ్ళు వాటర్లో ఉంచుకోవాలి. అప్పుడైతే దాని మీద ఉన్న కెమికల్ అంతా పోతుందన్నమాట. మనం తోటకూర కడిగేసి శుభ్రంగా పక్కన పెట్టుకున్నాము. కాడలను కూడా పక్కన పెట్టుకుందామండి. ముందుగా తోటకూరతో పులుసు చేసేద్దాము. ఈ తోటకూర అంతా కూడా మనం సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుందండి. తోటకూర అంతా కూడా కట్ చేసేసుకొని మనం దీనిని కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలి. ఇదైతే త్వరగానే ఉడికిపోతుందండి. మనం సొంతగా పండించుకున్నది త్వరగా మగ్గిపోతుంది. అదే బయట నుంచి కొనుక్కు తెచ్చుకున్నది అయితే కొంచెం విజిల్స్ ఒక 2-3 విజిల్స్ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న ఉల్లిపాయను కట్ చేసి వేసుకోవాలి. ఒక 3 పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసి వేసుకోండి. ఒక టొమాటోని కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం కూడా వేసుకోవాలి. అలాగే ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు అయితే సరిపోతుందండి. అలాగే ఇదన్నిటికీ కూడా టేస్ట్ని బ్యాలెన్స్ చేయడానికి కొంచెం బెల్లం కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ కూడా వేసుకోండి. ఒక టీ గ్లాస్తో వాటర్ వేసుకుంటే సరిపోతుంది.
నేను మూత పెట్టుకుని ఒక విజిల్ వేయించుకున్నానండి. నాకు ఒక విజిల్కే చక్కగా మగ్గిపోయింది. అదే మీరు బయట నుంచి తెచ్చుకున్న తోటకూర అయితే కనుక ఒక 2-3 విజిల్స్ వేయించుకోండి. ఇలా ప్రెషర్ అంతా పోయిన తర్వాత మనకి ఒకసారి గరిటె పెట్టి ఒకసారి మెదుపుకుందామండి. లేకపోతే ఒకసారి పొటాటో స్మాషర్ కానీ పప్పు గుత్తితో కానీ ఇలా మెదుపుకున్నా కూడా చక్కగా అయితే నలిగిపోతుంది మనకి. మరి మెత్తని పేస్ట్ లాగా అయితే అవ్వక్కర్లొద్దండి. కొంచెం ఆకులు మనకి తగులుతూ ఉంటేనే తిన్నప్పుడు బాగుంటుంది. ఇలా స్మాష్ చేసుకుని ఇదంతా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం దీనికి పోపు పెట్టుకుందామండి. స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 5-6 వెల్లుల్లిపాయలను క్రష్ చేసి వేసుకోండి. హాఫ్ స్పూన్ మినపప్పు కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలాగే హాఫ్ స్పూన్ ఆవాలు కానీ వామ్టాలు కానీ వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకున్నానండి. ఇవి వేసుకుంటే చాలా బాగుంటుంది తోటకూర పులుసులోకి. ఇవన్నీ కూడా గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం కొంచెం కట్ చేసి ఎండుమిరపకాయలని కొంచెం కరివేపాకుని వేసుకోండి. హాఫ్ స్పూన్ ఇంగువని కూడా యాడ్ చేసుకోండి. ఈ తోటకూర పులుసుకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. మన పాతకాలంలో మన అమ్మమ్మలు అందరూ కూడా ఇదే విధంగా చేసేవారంటండి. ఏ కర్రీ అయినా కూడా మనం వండేదాన్ని బట్టే మంచి రుచి టేస్ట్ వస్తుందండి. మనం తాలింపు ఫ్రై అయిపోయింది. మనం తోటకూర పులుసుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు నాన్ వెజ్ కర్రీస్, మసాలా కర్రీసే కాకుండా ఇలా తోటకూరతో పులుసు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం పప్పు తోటకూర వండుకుంటాము, లేకపోతే తోటకూర ఫ్రై చేసుకుంటాం తప్ప ఇలా పులుసులు అంటే అందరూ అంత ఇష్టపడరు. కానీ చాలా బాగుంటుందండి. తినటానికి చాలా రుచిగా ఉంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పిల్లలైనా ముసలి వాళ్ళైనా కూడా చాలా ఇష్టంగా అయితే తింటారండి. ఇప్పుడు సెకండ్ రెసిపీ వచ్చేసి తోటకూర కాడలతో కర్రీ అయితే చూపించబోతున్నానండి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. రైస్లోకి కాదండి, చపాతీలోకైనా పుల్కాలోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఈ తోటకూర కాడల్ని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ తోటకూర కాడలకి పీచు ఉంటుంది. ఈ పీచు అంతా కూడా తీసి మనం సపరేట్ చేసుకోవాలి. అప్పుడే కర్రీ బాగుంటుంది. ఈ పీచు తీయకుండా కట్ చేసేసుకుంటే కనుక కర్రీ టేస్ట్ బాగోదండి. తినేటప్పుడు మనం నమిలేటప్పుడు ఆ పీచు అనేది తగులుతుందనమాట, అంతగా ఇష్టపడరు. ఈ విధంగా పీచు తీసుకుని మనం కాడల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే తినటానికి బాగుంటుంది. మన తోటకూరలోనే కాదండి, తోటకూర కాడల్లో కూడా అవే పోషకాలు ఉంటాయి. తోటకూర కాడలు మరీ సన్నగా లేతగా ఉంటే కనుక మనం తోటకూరని పులుసు పెట్టుకునేటప్పుడే కాడలతో పెట్టేసుకున్నా కూడా బాగుంటుంది. మరీ లావుగా ఉంటే కనుక ఇలా కర్రీస్ కింద కూడా వండుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం సైజ్ ఉల్లిపాయలని 2 తీసుకున్నాను. ఇవి చిన్నగా కట్ చేసుకుని ముక్కల కింద ఇందులో ఆయిల్లో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా మగ్గిపోవాలంటే కనుక ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలండి. ఉప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగిపోతాయి. ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం తోటకూర కాడల్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి కొంచెం పసుపు, స్పైసీకి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోండి. హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోండి. ఒక 2 నుంచి 3 పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసి వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కర్రీని ఫ్రై చేసుకోవాలి. ఇలా గరిటతో మిక్స్ చేసుకున్న తర్వాత మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని పక్కన మగ్గించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక 10 జీడిపప్పు పలుకులు వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే త్వరగా మాడిపోతాయి, పప్పులు త్వరగా మాడిపోతాయండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయితే సరిపోతుందండి జీడిపప్పు. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు నువ్వులు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ హీట్ మీద లో ఫ్లేమ్లో ఉంచుకుని ఫ్రై చేసుకోవాలి. నువ్వులు త్వరగా వేగిపోతాయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కూడా ఒక కొంచెం గరిటతో మిక్స్ చేసుకోవాలి. చిటపటమనేంత వరకు ఫ్రై అవుతే సరిపోతాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని చల్లారబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టుకుని కాడలను అయితే మగ్గించుకుంటున్నాం కదండి. ఒకసారి మూత తీసుకుని చూద్దాము. గరిటతో ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. మనం ఇందులో అసలు వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదండి. ఈ కాడల్లో ఉన్న వాటర్ తోటే మనకి మగ్గిపోతాయి అన్నమాట. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలి. ఇది పక్కన మగ్గుతూ ఉంటుందండి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకుని జీడిపప్పు నువ్వుల్ని మిక్సీలో వేసుకుని డ్రైగా పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకుని మనం పక్కన ఉంచుకుందామండి. ఇది మనం కర్రీలోకి యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మనం కర్రీ మూత పెట్టి మగ్గించుకుంటున్నాం కదండి. ఒకసారి మూత తీసి దీన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుందామండి. తోటకూర కాడలు అయితే చక్కగా మగ్గిపోయినాయండి. మీకు త్వరగా ఉడకట్లేదు, బయట నుంచి తెచ్చుకున్నాము, కొంచెం ముదరగా ఉన్నాయి అనుకుంటే కనుక కుక్కర్ విజిల్ పెట్టుకుని ఒక 2 విజిల్స్ వేయించుకున్నా కూడా చక్కగా ఉడికిపోతాయండి. ఇలా మూత పెట్టుకుని మగ్గించుకుంటూ ఒక 2-3 సార్లు ఇదే ప్రాసెస్లో చేసామంటే ఈ తోటకూర కాడలు అయితే చక్కగా ఉడికిపోయినాయండి. అంటే మనం ఇవి సొంతంగా పండించుకున్నాం కాబట్టి మనకి విజిల్ వేయకుండానే ఉడికిపోయినాయండి. అదే బయట నుంచి తెచ్చుకుంటే కనుక కంపల్సరీ కుక్కర్ విజిల్ వేయించుకోవాలని చెప్పాను కదా, ఆ ప్రాసెస్లో అయితే చేసుకోండి. చూసారు కదండి, చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం మిక్స్ చేసి పెట్టుకున్న నువ్వులు జీడిపప్పు పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇది వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. ఇలా ఈ పౌడర్ వేసుకుని కర్రీ వండుకుంటే అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి కనుక ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే వండుకోవాలి అనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది.
వెజ్ కర్రీస్ ఏ కర్రీస్ వండుకున్నా కూడా మనం ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకున్నామంటే మనం నాన్ వెజ్ కర్రీస్ కూడా తినమండి, అంత బాగుంటాయి ఈ కర్రీస్ అయితే. నువ్వుల పొడి వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని టేస్ట్ కూడా చూసుకుని ఉప్పు కానీ కారం కానీ అడ్జస్ట్ చేసుకోవచ్చండి ఈ టైంలో. ఇలా వేసుకుని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఒక 5 to 10 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకుంటే మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. మీరు కావాలి కొంచెం వాటర్ వేసుకోవాలి అనుకుంటే కనుక ఒక 2 టేబుల్ స్పూన్స్ వాటర్ వేసుకోవచ్చండి, ఏం పర్వాలేదు. కానీ నేను వాటర్ వేయకుండానే నాకు చక్కగా అయితే కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదండి, ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూసారు కదండి, కర్రీ మంచి కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది. చూస్తుంటేనే మనకు తినేయాలనిపిస్తుంది, అంత బాగుంది కదండి కర్రీ అయితే. చూసారు కదండి, ఈ రెండు రెసిపీస్ కూడా మీ అందరికీ నచ్చినాయి అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.